ఉద్దానం రైతులకు ఊపిరిగా నిలుస్తున్న జీడి పంటకు మద్దతు ధర ప్రకటిస్తాం. టీడీపీ పలాస అభ్యర్థి జీడి పంటకు మద్దతు ధర ప్రకటిస్తాం. టీడీపీ పలాస అభ్యర్థి గౌతు శిరీష మరోసారి భరోసా ఇచ్చారు. ఉద్దాన ప్రాంతంలో సాగు చేస్తున్న జీడి పంటకు మద్దతు ధర ప్రకటించి పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాల మధ్యలో జీడి కొబ్బరి బోర్డును ఏర్పాటు చేస్తామని, ఇది తన మాటగానే కాకుండా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన భరోసా అంటూ టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష హామీ ఇచ్చారు. గురువారం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి పెసరపాడు, అంతరకుడ్డ గ్రామాల్లో ఇంటింటి ప్రచారం చేపట్టారు. బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అవగాహన కల్పించారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ ఐదేళ్ల కాలంలో వంశధార నీరు పలాస, వజ్రపు కొత్తూరు మండలాలకు మంత్రి అప్పలరాజు అందించలేకపోయారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే శివారు భూములకు సకాలంలో సాగునీరు అందిస్తామన్నారు. వైసీపీ పాలనలో వ్యాపారులకు రక్షణ లేకుండా పోయిందని, పలాస నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినా, పార్టీ బహిరంగ సభలు పెట్టినా వ్యాపారుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని దుయ్యబట్టారు. వ్యాపారులు బయటకు చెప్పలేని మనోవేదనతో ఉన్నారని, టీడీపీ అధికారంలోకి వస్తే మీకు అండగా ఉంటానని శిరీష అభయమిచ్చారు. నా తండ్రి శివాజీ టీడీపీ హయాంలో ఇటువంటి సంస్కృతి లేదన్నారు. నియోజకవర్గంలో కొండలు, గుట్టలు దోచుకోవడంపై ఉన్న శ్రద్ధ, ఉద్దాన ప్రాంతంలో పట్టి పీడిస్తున్న ఎలుగుబంటుల దాడుల నివారణపై శ్రద్ధ చూపడం లేదన్నారు. రానున్న ఎన్నికల్లో తనకు ఒక్క అవకాశం కల్పిస్తే పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు, ఎంపీ రామ్మోహన్ నాయుడుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వజ్జా బాబురావు, లొడగల కామేశ్వరరావు, దువ్వాడ శ్రీకాంత్, గురిటి సూర్యనారాయణ, దువ్వాడ హేంబాబు చౌదరి, గాలి కృష్ణారావు, బడ్డా నాగరాజు, మాజీ కౌన్సిలర్ సంపతిరావు ధనుంజయ, సవర రాంబాబు, పైలా చక్రధర్, అట్టాడ వాసు, బోసుబాబు, అంబటి కృష్ణమూర్తి, సంతోష్ కుమార్ పండా, దువ్వాడ లక్ష్మీ భారతిలు పాల్గొన్నారు. పెసరపాడులో ప్రచారం చేస్తున్న గౌతు శిరీష ఉద్దాన ప్రాంత
అన్నా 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 నాగరాజ్ అన్న అయిపోతే కొంచెం ఎలా దండం పెడతా, దండం. మేడం ఒకసారి.
అన్నా స్పీడ్గా కాల్ కాలిపోతుంది సార్. నమస్కారం సార్, పిఆర్ఓ గారు.
సైకిల్ గుర్తు కొట్టేస్తే నాలుగు వేలు పెన్షన్. మర్చిపోకుండా సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి. రెండు నాలుగు వేలు ఇస్తారు. జూలైలో ఏడు వేలు ఇస్తారు పెన్షన్. తర్వాత నుంచి నాలుగు వేలు మనకు వస్తుంది మొదటి రోజు.
బాబు వేడికి హ్యాంగ్ అయిపోతుంది.
మన నిత్యావసర వస్తువుల తాలూకా ధరలు ఇవన్నీ.
ఇచ్చి ఎండిపోయినది వరి పట్టుకొని ఏడుస్తుంటే రైతన్న రేపు ఉదయం ఏం తింటాం? మీరిచ్చే మీరిచ్చే సరిపోతాయా? మీరిచ్చే మూడు వేల పెన్షన్, మొన్నటి నుంచి ఇచ్చిన పెన్షన్ సరిపోతుందా రైతన్నకి? అడిగితే వెటకారాలు. పలాస అంటే గుర్తొచ్చేది జీడి పిక్కలు, జీడిపప్పు. అదే జీడి పిక్కల రైతుల కంటే ఈరోజు రక్తం వస్తుంది. తిత్లీ తర్వాత రెండు సంవత్సరాలు పంట లేక అత్యధిక దిగుబడి ఇచ్చిన జీడి పంటకి మాకు మళ్ళీ ఈ రెండు సంవత్సరాల నష్టం తీరిపోతుందని ఆలోచించిన రైతులకి గతంలో పిక్కల బస్తా ఒకటి ఇప్పటికి అర్థమైంది. పెన్షన్ మూడు వేలు అన్నాడు. గెలిచాక నేను ఒక్కసారి మూడు వేలు ఇవ్వలేను, సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుతానని మోసం మొదలైంది. అలా చూసుకున్నా రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి మనకి ఇవ్వాలి పెన్షన్. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మూడు నెలల ముందు మూడు వేలు పెన్షన్ ఇచ్చి పెన్షన్ విషయంలో కూడా మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఉద్యోగస్తులకు, టీచర్లకు సిపిఎస్ రద్దన్నాడు, అది మోసమే. కనీసం నెల మొదటి తారీఖు జీతాలు ఇవ్వలేక ఇబ్బంది పడుతున్నాడు. ఉద్యోగస్తులు దాచుకున్న పిఎఫ్ కూడా ఈరోజు వాడుకున్న గనుడు.
అలాగే కనీసం ఈరోజు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని నిరసన తెలియపడానికి రోడ్డు మీద కూడా ఎక్కకూడదు. టెర్రరిస్టులను అరెస్ట్ చేసినట్టు ప్రతి ఊర్ల ముందు చెక్ పోస్టులు ప్రతి ప్రతి ఉద్యోగిని, ప్రతి టీచర్ని పోలీసులతో భయపెడుతున్నారు. పోనీ ఇక రాష్ట్రానికైనా ఏమన్నా చేశాడా అంటే పోలవరం మర్చిపోయాం, అమరావతి మర్చిపోయాం, అసలు సాగునీటి ప్రాజెక్టులే మర్చిపోయాం. రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అన్నది తెలుగుదేశం పార్టీ ఉద్దేశం. ఈరోజు రైతుల్నే ఐదు సంవత్సరాలుగా కష్టాలు పెడుతున్నారు. తన తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు తెచ్చిన ఉచిత విద్యుత్తును కూడా తొంగలో తొక్కిన వ్యక్తి ఐదు సంవత్సరాలు మరి ఏం చేశాడంటే చెత్త మీద పన్ను, మాట్లాడితే పన్ను, ఎప్పుడో కట్టిన ఇందిరమ్మ ఇల్లు, ఎన్టీఆర్ ఇళ్ళ మీద పన్ను, ధరల పెంపుదల, తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచాడు. అనేక రకమైన అన్ని వస్తువుల మీద ఈరోజు ధరలు పెరిగాయి. అలాగే నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అమ్మా, చంద్రబాబు నాయుడు గారు నా మంచి పాలన ఇస్తాను అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ ని రెండు వేలు చేశారు. ఆయన ఏమి ఇన్స్టాల్మెంట్లు మీరు చేయలేదు. ఎన్నికల్లో హామీలు ఇవ్వని పనులు కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఐదు రూపాయలకి ప్రతి పేదవాడు తినే అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చారు. ఈ రోజు అన్నా క్యాంటీన్లు ఉన్నాయని అడుగుతున్నాను. కనీసం పేదవాడు తినే కడుపు నిండా తినే తిండిని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి దూరం చేశారు.